అందరికీ నమస్కారం. జైలు నుండి పారిపోయిన 700 మంది నేరస్తులు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్లో అశాంతి కొనసాగుతుంది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు. అయితే మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాను వ్యతిరేకిస్తూ బంగ్లాదేశ్ విద్యార్థులు ఈ ఏడాది జూలై, ఆగస్టు నెలలో భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చాలా మంది నిరసనకారులు జైల్లోకి అక్రమంగా ప్రవేశించి వందలాది మంది ఖైదీలను విడిపించారు. బంగ్లాదేశ్లోని 5 ప్రధాన జైళ్లపై నిరసనకారులు దాడి చేసి దాదాపు 2200 మంది ఖైదీలను తీసుకెళ్లారు. ఈ వివరాలను స్వయంగా బంగ్లాదేశ్ జైలు విభాగం అధిపతి సయ్యద్ మొహమ్మద్ మోతాహెర్ హుస్సేన్ వెల్లడించారు. అప్పట్లో పరారైన ఖైదీల్లో 1500 మందిని మాత్రమే పోలీసులు పట్టుకోగలిగారు. ఇంకా 700 మంది ఆచూకీ దొరకలేదట. వారంతా ఇంకా పరారీలోనే ఉన్నారని అధికార వర్గాలు చెబుతున్నారు. ఆచూకీ దొరకని ఖైదీలలో పలువురికి ప్రస్తుతం బంగ్లాదేశ్లో రాజకీయంగా పైచేయిని సాధించిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ కీలక నేతల అండదండలు ఉన్నాయన్న టాక్ వినిపిస్తోంది. వారి సపోర్ట్ వల్లే పోలీసులు కళ్ళు కప్పి సదరు ఖైదీలు బంగ్లాదేశ్ ఉండగలుగుతున్నారని తెలుస్తోంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసిన ప్రతి అప్డేట్ మీకు ముందుగానే పొందుతారు. Thank for watching friends.